ఏపీ రాజకీయాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్టు వ్యవహారంపై జరుగుతున్న చర్చలు, వాదోపవాదాలు మరింత ఆసక్తిని రేపుతున్నాయి. ముఖ్యంగా ఏబిఎన్ ఛానల్లో వెంకటకృష్ణ నిర్వహించిన ఒక చర్చా కార్యక్రమం ఈ అంశాన్ని మరోసారి తెరపైకి తెచ్చింది. జగన్ను ఎందుకు అరెస్టు చేయడం లేదంటూ వెంకటకృష్ణ వ్యక్తం చేసిన ఆవేదన, చర్చల్లో పాల్గొన్న వక్తల వ్యాఖ్యలు ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారాయి. ఈ చర్చా కార్యక్రమంలో ఒక వక్త చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. జగన్ మళ్లీ అధికారంలోకి వస్తాడని, అప్పుడు tdp వాళ్లను ఆడుకుంటాడన్న భయంతోనే జగన్పై కేసులు పెట్టకుండా చంద్రబాబు భయపడుతున్నాడు అంటూ ఆ వక్త సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు వెంకటకృష్ణ ఆవేదనకు మరింత కారణమయ్యాయి. గతంలో పదకొండు వచ్చాయి, పనైపోయింది అంటూ చేసిన ప్రకటనలు గుర్తు చేస్తూ, ఇప్పుడేమో ఇంటి చుట్టూ లక్ష్మణ రేఖ ఉంది, ముందుకు వెళ్లలేకపోతున్నాం అంటున్నారు. మళ్లీ అధికారంలోకి వస్తే ఏమవుతుందో అని వణుకుతున్నారు అంటూ వక్తలు చేసిన వ్యాఖ్యలు చర్చను మరో మలుపు తిప్పాయి. ఈ రెండు వాదనలలో ఏది నిజమనే ప్రశ్న ప్రస్తుతం ఏపీ ప్రజల మధ్యలో మెదులుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై గతంలో అనేక కేసులు నమోదయ్యాయి. అయితే అధికారంలో ఉన్నప్పుడు పార్టీలు వాటిపై తీసుకుంటున్న చర్యలు లేదా తీసుకోకపోవడం ఎప్పుడూ చర్చనీయాంశమే. ప్రస్తుతం tdp అధికారంలో ఉండగా జగన్ అరెస్టు ఎందుకు జరగడం లేదు అనే ప్రశ్న సహజంగానే తలెత్తుతుంది. దీనికి సంబంధించి పలు వాదనలు వినిపిస్తున్నాయి. కొందరు న్యాయపరమైన ప్రక్రియల సంక్లిష్టతను ప్రస్తావిస్తే, మరికొందరు రాజకీయ ప్రతీకార చర్యలకు భయపడమే కారణమని విశ్లేషిస్తున్నారు. ముఖ్యంగా జగన్ మళ్లీ అధికారంలోకి వస్తే తమపై ప్రతీకారం తీర్చుకుంటారన్న భయం tdp నేతల్లో ఉందనే వాదన బలపడుతోంది. ఈ భయమే జగన్పై కఠిన చర్యలు తీసుకోవడాన్ని నిరోధిస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా ఏబీఎన్ వెంకటకృష్ణ ఆవేదన, చర్చల్లో వచ్చిన వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో కొత్త ఉత్కంఠను రేకెత్తించాయి. జగన్ అరెస్టు వ్యవహారంపై అధికార, ప్రతిపక్ష పార్టీల మధ్య వాదోపవాదాలు భవిష్యత్తులో మరింత తీవ్రమయ్యే అవకాశం ఉంది. అసలు నిజం ఏమిటన్నది కాలమే నిర్ణయించాలి.